ఎవ్వరికీ భయపడకుండా బ్రతకాలి అంటే మనలో కొన్ని బలాలు ఉండాలి. అవి శారీరకమైనవే కాదు, మానసిక, భావోద్వేగ, బుద్ధి సంబంధితమైనవి కూడా ఉండాలి. ఇందులో ముఖ్యంగా 5 బలాలు ఉండాలి. మొదటిది మానసిక బలం. మానసిక బలం అనేది మన ఆత్మవిశ్వాసం, సహనం, ధైర్యం, సమస్యలను ఎదుర్కొనే తత్వం. ఇది మనిషిని జీవితం ఎదురువేసే ప్రతి పరిస్థితిని అధిగమించగల యోధుడిగా మారుస్తుంది. భయాన్ని దాటి ముందుకు సాగడం, విఫలతను ఓ అవకాశంగా మార్చుకోవడం, కష్టాలను గుణపాఠంగా స్వీకరించడం, ఇవి మానసిక బలానికి ముఖ్య సంకేతాలు. జీవితంలో ఏ అడ్డంకి వచ్చినా నేను దీన్ని అధిగమించగలను అనే దృఢ నిశ్చయమే నిజమైన మానసిక బలమవుతుంది. మనస్సును బలంగా ఇంకా దృఢంగా పెంపొందించుకోవాలి అంటే ఆలోచనల్లో స్పష్టత, లక్ష్య సాధనలో పట్టుదల, నిరాశలోనూ సానుకూలత ఉండాలి. ఈ ప్రపంచంలో ఎవరికి కూడా మనల్ని అణగదొక్కే శక్తే ఉండదు. మనమే మన బలం. ధైర్యంగా ముందుకు సాగితే విజయం ఖచ్చితంగా మీ వెంట నడుస్తుంది. గుర్తుంచుకోండి, మీ ఆత్మవిశ్వాసం ఎలా ఉండాలి అంటే ఏ నిర్ణయం తీసుకున్నా దాని మీద ఖచ్చితంగా దృఢమైన నమ్మకం ఉండాలి. మీ యొక్క సహనశీలత ఎలా ఉండాలంటే ఏ పరిస్థితినైనా కూడా తట్టుకునే సహనం ఉండాలి. ఇక ధైర్యం ఎలా ఉండాలి అంటే ఎదురయ్యే ప్రతి సమస్యని ఎదుర్కొనే తెగువ ఉండాలి. ఇక మీ స్వతంత్ర ఆలోచన ఎలా ఉండాలి అంటే ఇతరుల అభిప్రాయాలకే పరిమితం కాకుండా మన సొంతంగా స్వేచ్ఛగా ఆలోచించగలగాలి. అర్థమైందనుకుంటా? ఇక రెండవది భావోద్వేగ బలం. భయాన్ని అదుపు చేయడం. భయం అనేది అందరికీ సహజమే, కానీ దాన్ని మనం నియంత్రించగలగాలి. నిరాశను జయించడం. ఒక్కసారి ఓడిపోయినంత మాత్రాన మనం అందులోనే పడిపోవద్దు. సానుకూల దృక్పథం. ప్రతికూల పరిస్థితుల్లోనూ మంచి కోణాన్ని చూడగలగాలి. అర్థమైందనుకుంటా? భావోద్వేగ బలం అంటే మన మనసును నియంత్రించగలగడం, కష్టాలను తట్టుకునే తత్వం, జీవితాన్ని సమతుల్యంగా దృక్పథం చేసుకోవడం. మన మనసు అనేది అనేక భావోద్వేగాలతో నిండి ఉన్న సముద్రం వంటిది. సంతోషం, కోపం, నిరాశ, భయం ఇవన్నీ కూడా సహజమే. కానీ వాటిలో మునిగిపోకుండా మనల్ని మనం అదుపులో పెట్టుకోవడమే అసలైన బలం. ఎన్ని మబ్బులు కమ్మినా ఆకాశం ఎప్పుడూ కూడా నీలంగానే ఉంటుంది. మన జీవితంలోనూ కష్టాలు ఎన్ని వచ్చినా మన నిండుదనాన్ని మనం ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. బాధలో కూడా ప్రశాంతతతో ముందుకు సాగగలిగితే ఇక అదే నిజమైన భావోద్వేగ బలమవుతుంది. నిరాశలోనూ ఆశను చూసే దృక్పథం, కోపాన్ని ఓర్పుగా మార్చుకునే సహనం, బాధను బలంగా మార్చుకునే ధైర్యం, ఇవి ఉన్నవారిని ఏ దురదృష్టం కూడా దరిచేరదు. మనస్సును సరిగ్గా నియంత్రించగలిగినవాడు ప్రపంచాన్ని ఖచ్చితంగా జయించగలుగుతాడు. గుర్తుంచుకోండి. ఇక మూడవది శారీరక బలం. ఆరోగ్యమైన జీవనశైలి. శరీరానికి శక్తి లేకపోతే మనసుకు బలం ఉండదు. స్వీయ రక్షణ నైపుణ్యం. అవసరమైనప్పుడు మనల్ని మనం రక్షించుకోగలగాలి. అవునా? శారీరక బలం అనేది మన విజయానికి పునాదవుతుంది. శక్తివంతమైన శరీరం ఉల్లాసమైన మనసుకు దారి చూపుతుంది. శరీరం అనేది ఒక ఆలయం వంటిది. దాన్ని ఆరోగ్యంగా, పరిశుభ్రంగా ఉంచుకోవడం మన బాధ్యతే. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, విశ్రాంతి ఇవన్నీ కూడా మన బలాన్ని పెంచే ఆయుధాలు. శక్తి ఉన్నదానికే విజయం లభిస్తుంది. ఓటమిని జయించాలంటే ముందుగా మనం ఆరోగ్యాన్ని జయించాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, శరీరం బలంగా ఉంటే మనసు ధైర్యంగా ఉంటుంది. ఇక మనసు ధైర్యంగా ఉంటే విజయం ఖచ్చితంగా మన సొంతమవుతుంది. నిరుత్సాహం, అలసట, బాధలు నిన్ను కుదిపేసినా కూడా మీరు బలమైనవారు. మీరు నిలబడగలరు, మీరు గెలవగలరు. గుర్తుంచుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. శారీరక బలం లేకపోతే ఈ ప్రపంచంలోని ఏ సంపదకు కూడా విలువ ఉండదు. అర్థమైందనుకుంటా? బలమైన శరీరం బలమైన మనస్సుకు ద్వారం. మన ఆరోగ్యం బాగుంటే మనస్సు ఎంతో ధైర్యంగా ఉంటుంది కదంటారా? నాలుగవది జ్ఞానబలం. జ్ఞానబలమే నిజమైన శక్తి. జ్ఞానం మనిషిని అసలైన శక్తివంతుడిగా మారుస్తుంది. శారీరక బలం కొంతవరకే సహకరిస్తుంది, కానీ జ్ఞానబలం మాత్రం ఎప్పటికీ మనం ఎదగడానికి మార్గాన్ని చూపుతుంది కదంటారా? జ్ఞానం కలవాడే చీకట్లను తొలగించి ముందుకు సాగగలడు. మిమ్మల్ని ఎవరూ కూడా దోపిడీ చేయలేరనుకో. అజ్ఞానం నుంచే అసలు దోపిడీ మొదలవుతుంది. అందుకే చదవండి, తెలుసుకోండి, ఆలోచించండి. ఇక ఇవే మీ నిజమైన ఆయుధాలు. గుర్తుంచుకోండి, గుణవంతునికి ఎప్పుడూ కూడా విద్యే గుణం, నైతికతే ధనం. అసలైన సంపదలో బుద్ధి, జ్ఞానం, ఇంకా నైతికత. ఇక జ్ఞానం లేనివానికి కళ్ళు ఉన్నా కూడా అంధుడే అవుతాడు. కళ్ళు ఉండి చూడగలగడమే కాదు, అర్థం చేసుకోగలగాలి కదా. అర్థమైందనుకుంటా? శిక్షణ లేకుండా బలం ఉండదు, అలాగే జ్ఞానం లేకుండా మార్గం ఉండదు. మార్గం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా చదువుకోవాలి కదంటారా? ఈ ప్రపంచంలో ఒక అహంకారికి గుణాన్ని నేర్పలేవు, అలాగే అజ్ఞానికి జ్ఞానం నేర్పలేవు. మారాలని నిర్ణయించుకున్నవాడే ఏదో ఒకటి నేర్చుకుంటాడు, అవునా? గుర్తుంచుకోండి, పుస్తకాలు చదవని మనిషి తలుపు తెరవని ఖైదీ లాంటివాడు. జ్ఞానాన్ని పొందే ఏకైక మార్గం కేవలం చదవడం మాత్రమే కాదంటారా? తమ అజ్ఞానాన్ని అర్థం చేసుకున్నవాడే నిజమైన జ్ఞాని. జీవితంలో ధనం పోతే కొంతే కోల్పోయినట్లు, ఆరోగ్యం పోతే చాలా కోల్పోయినట్లే, కానీ జ్ఞానం పోతే మాత్రం అన్నీ కోల్పోయినట్లే. గుర్తుంచుకోండి, ఒక మంచి గురువు ఎప్పుడూ కూడా జీవితాన్ని మారుస్తాడు. ఒక మంచి పుస్తకం ఎప్పుడూ కూడా ఆత్మను మారుస్తుంది. జ్ఞానాన్ని పొందడం అంటే జీవితాన్ని మార్చుకునే ఒక శక్తి కలిగిన చర్య. గుర్తుంచుకోండి, వివేకం లేని విద్య నీరు లేని సముద్రం వంటిది. చదువుకున్నవాడు అవ్వడమే కాదు, ఆచరణలో కూడా పెట్టే గుణం ఉండాలి. అర్థమైందనుకుంటా? జ్ఞానం నిజమైనది అవ్వాలంటే దాన్ని ఖచ్చితంగా ఉపయోగించాలి. విద్య అనేది సంతానం లాంటిది, నిన్ను ఎప్పుడూ కూడా వదిలిపోదు. తెలుసుకోవడంలో వెనకడుగు వేయకు, ఆలోచనలను పెంచుకోండి. అప్పుడు మీ జీవితమే ఒక గొప్ప గ్రంథమవుతుంది. గుర్తుంచుకోండి. ఇక ఐదవది ఆర్థిక స్వావలంబనం. మనం ఎవరిపై కూడా ఆధారపడకుండా బ్రతికేలా సంపాదించగలగాలి. పరిస్థితులకు తగినట్లు ఆదాయం అలాగే ఖర్చులను నియంత్రించగలగాలి. గుర్తుంచుకోండి, సొంతంగా సంపాదించడం ఒక గౌరవం. పొదుపు, పెట్టుబడి, ఆదాయ వనరులను పెంపొందించడం నీ భవిష్యత్తుకు రక్షణ. దీనికోసం కష్టపడు, నేర్చుకో, ముందుకు సాగు. అప్పుడు నీ జీవితం ఎంతో బాగుంటుంది. అసలు స్వతంత్రతకు అసలైన అర్థం ఆర్థిక స్వాతంత్రం. మనం సంపాదనలో స్వయం సమృద్ధులమైతేనే నిజమైన స్వేచ్ఛను అనుభవించగలం. ధనం ఎప్పుడూ కూడా మనిషిని గొప్పవాడిని చేయకపోవచ్చు, కానీ మన స్వేచ్ఛను తప్పకుండా కాపాడుతుంది. డబ్బు ఓ సాధనం మాత్రమే, కానీ సరైన రీతిలో వాడగలిగితే అది మన భవిష్యత్తును ఖచ్చితంగా రక్షించగలుగుతుంది. ఖర్చు ఎలా చేయాలో తెలియని వాడికి ఎంత సంపాదన ఉన్నా కూడా వ్యర్థమే. ఆర్థిక స్వావలంబనం ఉండాలి అంటే ఆదాయానికి మించిన ఖర్చు చేయకూడదు. ఎంత సంపాదిస్తున్నామన్నది ముఖ్యం కాదు, ఎంత బాగా నిర్వహిస్తున్నాము అన్నదే ఎంతో ముఖ్యం. శ్రమించని వానికి సంపద లేదు, సంరక్షించని వానికి భవిష్యత్తే ఉండదు. కష్టపడి సంపాదించాలి, అందులో కొంత భవిష్యత్తుకు దాచుకోవాలి.
గుర్తుంచుకోండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి.